Hello friends, welcome to our channel. ఏంటి ఈరోజు వీడియో అని చూస్తున్నారా? మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది thumbnail చూస్తే. అదే అండి, మేమైతే వేములవాడకైతే వెళ్తున్నాము. ఈ వేములవాడ అయితే హైదరాబాద్ నుంచి 150 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. ఇక్కడికి రావడానికి బస్సెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో మేమైతే మా ఓన్ వెహికల్ తీసుకొని మా ఫ్యామిలీతో అయితే మేమైతే వేములవాడకు వచ్చేసాము. వేములవాడకు రీచ్ అయిన తర్వాత ఇక్కడ మనకు రూమ్స్, లాడ్జెస్ అలాగే హోటల్స్ కూడా ఉంటాయి. 300, 400 అలా మనీ పే చేసి మనమైతే ఇక్కడ స్టే చేయొచ్చు అనమాట. మేము నైట్ ఆ రూమ్లో నిద్రపోయి నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ 5 కల్లా లేసేసి మేమైతే టెంపుల్ దగ్గరికి అయితే బయలుదేరిపోయాము. చూడండి, ఇదే అండి మనం వచ్చిన టెంపుల్, శ్రీ రాజరాజేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు మేము వచ్చినప్పుడు అయితే పబ్లిక్ అనేది కొద్దిగా నార్మల్గానే. మండే అయితే ఇక్కడ చాలా పబ్లిక్ ఉంటారంట. మన తెలంగాణలో ఉన్న శివుడి టెంపుల్స్లో one of the most famous temple ఈ వేములవాడ శ్రీ రాజరాజేశ్వర టెంపుల్ కూడా ఒకటి. దీనినే దక్షిణ కాశీగా కూడా మనం పిలుచుకుంటాము. ఈ టెంపుల్ రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉంది. ఒకప్పుడైతే కరీంనగర్ జిల్లాలో ఉండేది. అయితే ఎర్లీ మార్నింగ్ 6 కల్లా లేచి టెంపుల్కి అయితే బయలుదేరిపోయాము. ఇక్కడికి చాలామంది భక్తులు వస్తుంటారు. ఇక్కడ మండే అయితే ఫుల్ రష్గా ఉంటుందంట. ఈ గుడిని చాళుక్యుల కాలంలో నిర్మించారు. ఇప్పుడు ఈ స్థల పురాణం గురించి మనం తెలుసుకుందాం. అర్జునుడి యొక్క మునిమనువడైన నరేంద్రుడు ఒక ఋషిని చంపాడంట. అయితే బ్రాహ్మణ హత్య పాపం కాబట్టి దాన్ని పోగొట్టుకోవడానికి ఈ నరేంద్రుడు అన్ని టెంపుల్స్ తిరుగుతూ ఉండేవాడంట. అలాగే మన వేములవాడకు కూడా వచ్చాడంట. అయితే ఇక్కడ ఉన్న ధర్మగుండంలో, అదే అండి కోనేరులో స్నానం చేసేటప్పుడు ఆ నరేంద్రుడికి శివలింగం దొరికిందంట. అయితే వెంటనే ఆ శివలింగాన్ని ఒడ్డుకు తీసుకొచ్చి ఆ నరేంద్రుడు పూజలు చేశాడంట. అయితే వెంటనే ఆ నరేంద్రుడికి శివుడు ప్రత్యక్షమయ్యి బ్రాహ్మణ హత్య పాప విముక్తి చేశాడంట. అయితే ఆ నరేంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగమే మనకి ఇప్పుడు గర్భగుడిలో కనిపిస్తుంది. అలాగే ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత కూడా ఉంది. అదే కోడలు కట్టడం. సంతానం కోసం కానీ కోరిన కోరికలు తీరాలని ఇక్కడైతే కోడలు కడతారు. అనుకున్నవి నెరవేరితే కోడలు అయితే కడతారు. అలాగే ఈ ఆలయంలో ఇంకా చిన్న చిన్న ఆలయాలు కూడా కొన్ని ఉంటాయి.
అలాగే ఇక్కడ చాలామంది భక్తులు శివ కళ్యాణాలు కూడా జరిపిస్తుంటారు. అలాగే సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా ఈ టెంపుల్లో జరుగుతాయి. మాకైతే రాజరాజేశ్వర స్వామి అయితే చాలా బాగా దర్శనమైంది. మా ఫ్యామిలీ అంతా దర్శనం కంప్లీట్ చేసుకొని మేమైతే బయటకైతే వచ్చేస్తున్నాము. మేమైతే దేవుడి దర్శనం అయిపోయిన తర్వాత బ్యాక్ సైడ్ నుండి అయితే ఇంకో వేరే టెంపుల్స్కి వెళ్ళడానికైతే మేము బయటకు వచ్చేస్తున్నాము. ఇక్కడ మురుమురాల లడ్లు అయితే అమ్ముతున్నారు. అవి చాలా టేస్టీగా ఉంటుంది. సో మా వాళ్ళైతే కొన్ని తీసుకుంటున్నారు అనమాట. మేమైతే నడుచుకుంటూ అలా వచ్చేస్తున్నాం. చూడండి, ఇక్కడ మా వాళ్ళు మురుమురాల లడ్లు తీసుకుంటున్నారు. సో వస్తే మీరు కూడా తప్పకుండా తీసుకోండి. బయటకు వచ్చాక ఈ శివుడు అయితే చాలా బాగుంది. ఇక్కడైతే కొన్ని ఫొటోస్, కొన్ని వీడియోస్ అయితే మేము తీసుకున్నాము. అక్కడ నుండి అలాగే శ్రీ భీమేశ్వర స్వామి ఆలయానికి అయితే మేము బయలుదేరిపోయాము. ఫస్ట్ టైం అనమాట నేను ఈ భీమేశ్వర స్వామి టెంపుల్ని చూడడానికి వెళ్తున్నాను. ఇంతకుముందు వచ్చాను కానీ అక్కడికైతే వెళ్ళలేదు. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఈ టెంపుల్ లోపల ఉన్న శివలింగం అయితే చాలా పెద్దదిగా ఉంది. అలాగే ముందు ఇలా కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి, వాటిని దర్శించుకున్నాము. దర్శించుకున్న అదే పక్కనే అదే భీమేశ్వర స్వామి ఆలయంలో గాయత్రి దేవి టెంపుల్ కూడా ఉంది. సో అక్కడ మొక్కి ఒక కొబ్బరికాయ అయితే కొట్టేసి మేమైతే కొద్దిసేపు ప్రశాంతంగా కూర్చున్నాము. భీమేశ్వర స్వామి టెంపుల్ని ఇప్పుడే దాన్ని కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నట్టున్నారు. వాటిని మొత్తం ఇంకా చాలా బాగా డెవలప్ చేస్తారేమో చూడాలి, ముందు ముందు ఎలా ఉంటుందో ఈ టెంపుల్ అనేది. సో అలాగే ఇంకో సైడు ఈ ఆలయానికి ఇంకో సైడు అలాగే ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది. చూడండి అక్కడ కనిపిస్తున్న చెట్టు దగ్గర. సో అక్కడ కూడా దర్శనం చేసుకొని మేమైతే వచ్చేసాము. ఇది డే 1 వేములవాడ ట్రిప్ వీడియో అన్నమాట. రేపేం జరుగుతుందో ఇంకో వీడియోలో చూద్దాం. లైక్ చేయండి.